ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కప్పున్నర మైదా పిండి, అందులో చిటికెడంతా తినే సోడా వేసుకున్నాం. క్యారెట్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ ముక్కలు, తగినంత ఉప్పు వేసుకొని దీన్ని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక పావు గంట పక్కకు ఉంచాలి. స్టవ్ అంటు పెట్టినాము. స్టవ్ పైన ఇగో స్టీల్ కంచు ముకుడు పెట్టుకున్నాం. అందులో నూనె పోసుకున్నాం. ఇది నువ్వుల నూనె. ఇగో ఇలా వేసుకోవాలి బోండాలు. ఇవి మైదా పిండితో తయారు చేసే బోండాలు. చిన్న మంట పెట్టాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. ఇవి లోపడి బోండాలు మంచిగా ఉడకాలంటే లోపట వాటిని చిన్న మంట పెట్టి స్టవ్ మీద ఇలా గోలించుకోవాలి. మొత్తం పిండిని ఇలానే వేసుకోవాలి. మధ్య మధ్యన మర్రెత్తు ఉండాలి. బోండాలు కాలినాయి, తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి. ఇలా గోల్డ్ గోల్డ్ కలర్లో రావాలి మనకు కావాల్సి. ఇప్పుడు తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. ఇప్పుడు తీస్తున్నాం. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి. బోండాలు చికెన్ ఇలా కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈ చికెను బోండాలు ఈ రుచే వేరుంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తారు, అంత రుచిగా ఉంటాయి ఇవి.